ఇదివరకు కొన్న వెజిటేబుల్ కట్టర్ అంతా పాడైపోయిందనమాట. ఇక మళ్ళీ ఇన్స్టెంట్గా అంటే అన్ని టైంలో కూడా కొయ్యడానికి వీలు కాదు కదా, ఒక్కోసారి చిరాకు రావడం, అంటుకోబుద్ధి కావటం, కొయ్యడానికి ఇబ్బంది కావడం, అట్లా అని ఆలోచిస్తున్నాను అనమాట. మళ్ళీ ఇదైతే కొంచెము కచ్చాపిచ్చాగా నలుగుతూ ఉంటుంది అనేసి ఇది ఎప్పుడో ప్రిఫర్ చేద్దాం అనుకున్నా. ఫస్ట్ 1000 రూపీస్ అలా ఇన్స్టా చూపా అని, ఆగారో అని ఇంకేదో మంచి కంపెనీస్ ఉన్నాయి కదా, మినిమం 1000 1500 ఉన్నాయి. అవి తర్వాత ట్రై చేద్దాం అనేసి ఇది ఫస్ట్ ప్లాస్టిక్ది తీసుకున్నాను అనమాట డీమార్ట్లోని 200 రూపీస్ది. ఇన్స్టెంట్గా ఏదన్నా అర్జెంటుగా కర్రీ చేసేయి. ఇప్పుడు అర్జెంట్ కర్రీ ఏం లేదులే కానీ దీన్ని ట్రై చేస్తున్నాను అనమాట. అస్సలు ఫస్ట్ పెట్టడం రాలేదనమాట, అసలు తిరగనే తిరగలేదు. చూడండి ఎంత టైట్గా తిరుగుతుందో. ఇక తర్వాత మంచిగా అది ఆ పిన్ ఉంటుంది అనమాట, ఆ పిన్ లైన్గా పెడితేనే కరెక్ట్గా ఫిట్ అయ్యి మంచిగా తిరుగుతుంది అనమాట. అది తెలిసేసరికల్లా నాకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది దాన్నితోని. ఫస్ట్ ఏది కొన్నా ఇంతేనండి, దాన్ని జాగ్రత్తగా వాడకపోతే ఇరగటం అయిపోతుంది.
ఇంకో దీని మీద పెట్టి ఈ లైన్లో.
మంచిగా కచ్చా పిచ్చాగా నలిగినాయి అనమాట. ఇది ఆమ్లెట్లోకి, దోశలకి ఇట్లాంటివి వేసుకుంటే నిజంగా బాగుంటాయి. అప్పటికప్పుడు మనం కట్ చేయాలంటే పెద్ద తతంగం అవుతూ ఉంది నాకు ఒక్కొక్కసారి అంతే అవుతూ ఉంది కదా. కొన్ని తప్పనిసరి పరిస్థితులు కొనుక్కుంటే ఏం లేదు, కానీ మనము బడ్జెట్ చూసి ఆలోచించి కొనుక్కోవాలి. తర్వాత ఆనియన్స్ వేసినాక టమాటోస్ కట్ చేసిన, అల్లం వెల్లిపాయ చిన్న రోట్లో దంచుకొని వేసుకున్నానులే, దీంట్లో వేసుకోలేదు. పాస్తా, మ్యాగీ అలాంటివి చేసేటప్పుడు ఈ నట్స్ అలాంటివి నలగొట్టాలంటే ఇది మంచిగా ఉపయోగపడుద్ది అని అనుకుంటున్నా. ఇది ఫస్ట్ రోజు కాబట్టి దీని సంగతి ఏందో నాకు ఇంకా అర్థం కాలేదు. ఇప్పుడైతే వాడటం తెలిసింది, మంచిగానే ఉందన్నమాట. ఇదేం నేను ప్రమోషన్ ఏం చేయట్లేదు, నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, ఎవరికైనా ఉపయోగపడిద్దేమోనని. ఖచ్చితంగా ఇలాంటి వీడియోస్ మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టమాటోస్ కూడా ఫస్ట్గా ఇబ్బంది పడ్డా, అంటే ఎక్కువ వేయడము లేకపోతే అది ఆ పిన్ టు పిన్ పట్టకపోతే ఇబ్బంది అవుతుందన్నమాట. అంతా బాగానే ఉంది. బాయ్.